హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ దుర్గామాతను కోరుకుంటూ ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. దుర్గా నవరాత్రుల్లో ఆరవ రోజు లక్ష్మీ అవతారం అండి. అందుకోసం అని చెప్పేసి నేను ఈ విధంగా లక్ష్మీ అమ్మవారిని అయితే పూజ చేసుకుంటున్నాను. లక్ష్మీ అమ్మవారిలోనే దుర్గామాతను చూసుకుంటూ లక్ష్మీ అమ్మవారికి అయితే చిట్టు గాజులతోనూ పారిజాతం పువ్వులతోనూ కాయిన్స్తోనూ పూజనైతే చేసుకున్నాను.
ఈ విధంగా పీఠాన్ని అయితే రెడీ చేసుకున్నానండి. ఒక ఎర్రని క్లాత్ని అయితే వేసుకొని ఈ విధంగా అష్టదళ పద్మ ముగ్గునైతే వేసుకొని పసుపుతోని కుంకుమలతోని ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇప్పుడైతే లక్ష్మీ అమ్మవారిని ఈ పీఠం పైన పెట్టుకోవాలండి. ఈ విధంగా ఒక పీటనైతే తీసుకొని దీనిపైన లక్ష్మీ అమ్మవారిని అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా ఫోటోకైతే చక్కగా నేనైతే పారిజాతం పువ్వులను అయితే ఈ విధంగా మాలలాగా రెడీ చేసుకున్నానండి. లక్ష్మీ అమ్మవారికి అయితే చక్కగా గంధంతో కుంకుమతో ఈ విధంగా బొట్టులను అయితే పెట్టుకున్నాను. మన దగ్గర దుర్గాదేవి ఫోటో లేనప్పుడు లక్ష్మీదేవి ఫోటోనైనా పార్వతీదేవి ఫోటోనైనా లేదంటే వారాహి మాత ఫోటోనైనా ఏ ఫోటోనైనా పెట్టి దుర్గామాతకైతే పూజ చేసుకోవచ్చండి. ఈ విధంగా రెండు వైపులా కూడా పసుపు కుంకుమలు అయితే పెట్టుకున్నాను. ఇవైతే చిన్న మట్టి కుండలండి. ఈ మట్టి కుండలను అయితే నేను తీసుకొని చక్కగా కడుక్కొని గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని దీన్ని నింపుగా కూడా పసుపు కుంకుమలు వేసుకొని దానిపైన ఒక లవంగ మొగ్గనైతే పెట్టాలి. ఈ విధంగా పెడితే దుర్గామాతకి ఎంతో ఇష్టమండి. నా దగ్గర అయితే చిన్న దుర్గామాత విగ్రహం ఉంది. ఇది కూడా నేను ఈ విధంగా పెట్టుకొని పూజనైతే చేసుకుంటున్నాను. దుర్గాదేవి విగ్రహం కూడా ఈ విధంగా పెట్టుకున్నానండి. నా దగ్గర చిన్న విగ్రహం అయితే ఉంది, చిన్న ఫోటో ఉంది. ఈ ఫోటోని అయితే లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టుకొని దుర్గా అమ్మవారిని లక్ష్మీ అమ్మవారిలో చూసుకొని పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులు కూడా హంసలను అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా వినాయకుని కూడా ఈ విధంగా పెట్టుకున్నానండి. ఈ విధంగా కంచు కానీ ఇత్తడి కానీ ప్లేటుని తీసుకొని అందులో బియ్యం వేసుకొని దానిపైన లక్ష్మీ అమ్మవారిని అయితే దుర్గామాత రూపంలో లక్ష్మీ అమ్మవారిని అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. అదేవిధంగా దుర్గామాతకైతే ఈ విధంగా దుర్గాదేవి పాదాలను అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. లక్ష్మీ అమ్మవారిలో మనం దుర్గామాతని అయితే చూసుకోవాలి. నేను ఇటువైపు కూడా నా దగ్గర చిన్న ఫోటో ఉందండి. ఈ విధంగా దుర్గామాతకైతే పువ్వులతో అలంకరించుకున్నాను. నందివర్ధన పువ్వులతోనూ పారిజాతం పువ్వులతోనూ అలంకరించుకొని ఈ విధంగా నిమ్మకాయనైతే ఈ విధంగా పెట్టుకొని కుంకుమ పూజనైతే చేసుకోవాలి. ఇది వరకు నేను చేసుకున్నది అండి ఇది. నేనైతే ఈ కుంకుమని మార్చట్లేదు, ఈ విధంగా పెట్టుకున్నాను. తర్వాత లక్ష్మీదేవికి ఇరువైపులా కూడా ఈ విధంగా మందారాకులను అయితే నీట్గా కడుక్కొని ఈ విధంగా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని చుట్టూ కూడా ఈ విధంగా పెట్టుకున్నాను. రెండు వైపులా కూడా దీపపు కుందులను అయితే పెట్టుకున్నానండి. అదేవిధంగా వినాయకుడికి కూడా ఈ విధంగా పారిజాతం పువ్వులతో అలంకరించుకున్నాను. తాంబూలాన్ని అయితే పెట్టుకున్నాను. రెండు ఆకులు, ఒక చెక్క, ఒక రూపాయి కాను ఈ విధంగా దానిమ్మ పండునైతే నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇప్పుడు మనం దీపాలను అయితే వెలిగించుకోవాలి అమ్మవారికి అయితే. ఈ విధంగా అగరవత్తులతో దీపాలను అయితే వెలిగించుకోవాలండి. అగరవత్తితో కానీ ఏకహారతితో కానీ ఈ విధంగా దీపాలని వెలిగించుకోవాలి.
ఎప్పుడు కూడా అగ్గిపెట్టితో దీపాలను అయితే వెలిగించుకోకూడదు. ఇప్పుడైతే ఈ విధంగా దుర్గామాతకైతే తామర పువ్వు దీపం అయితే పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ధూపాన్ని అయితే ఈ విధంగా చూపించుకోవాలి దుర్గా అమ్మవారికి అయితే ఈ విధంగా. అదేవిధంగా లక్ష్మీ అమ్మనైతే ఈ విధంగా దుర్గామాతగా అనుకుంటూ ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలి. ఈ దీపపు కుందుల్లోనైతే పచ్చకర్పూరము, జవ్వాది పౌడర్ని అయితే వేసుకోవాలి. ఇవి వేసుకుంటే మంచి సువాసన అయితే వెదజల్లుతుందండి. ఇప్పుడు కూడా దుర్గామాత పూజ చేసుకున్న, లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకున్నా సరే పచ్చకర్పూరాన్ని, జవ్వాది పౌడర్ని అయితే వేసుకోవాలి. మంచి సువాసన భరితంగా మనం పీఠం అయితే ఉండాలి. ఇప్పుడైతే దుర్గాదేవి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో కానీ, చిట్టుగాజులతో కానీ, రూపాయి కాయిన్స్తో కానీ పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా కాయిన్స్తో పూజనైతే చేసుకోవాలండి. దుర్గాదేవి అష్టోత్తరం చదువుకుంటూ ఈ విధంగా మన దగ్గర రూపాయి కాయిన్స్ ఉన్నా, రెండు రూపాయల కాయిన్స్ ఉన్నా చక్కగా ఈ విధంగా దుర్గామాతకైతే పూజ చేసుకోవాలి. తర్వాత చిట్టు గాజులతో కూడా పూజ చేసుకోవాలి. ఈ విధంగా చిట్టు గాజులతో కూడా పూజనైతే దుర్గామాతకి చేసుకున్నానండి. ఈ విధంగా చిట్టు గాజులతోనూ, రూపాయి కాయిన్స్తోనూ, పారిజాతం పువ్వులతోనూ చక్కగా లక్ష్మీ అమ్మవారిని దుర్గాదేవి రూపంలో చూసుకుంటూ ఈ విధంగా పూజనైతే చేసుకున్నాను. ఈ విధంగా తామర పువ్వు దీపం కూడా పెట్టుకున్నాను. అమ్మవారికి అయితే పసుపు కుంకుమలు పెట్టుకున్నాను. ఈ పసుపు కుంకుమలు అయితే తొమ్మిది రోజులు అయిన వరకు కూడా తీయకూడదండి. ఇదే పసుపు కుంకుమ లాస్ట్ వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా మీరు రోజు దేవి పూజ చేసుకున్నా మంచిదేనండి. లేదు రోజు మేము చేయలేమనుకుంటే ప్రత్యేకమైన రోజుల్లో ఈ దేవి దుర్గాదేవి పూజనైతే చేసుకుంటే చాలా మంచిది. మొదటి మూడు రోజులు లేదంటే చివరి మూడు రోజులు ఈ దుర్గామాత పూజనైతే చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం అయితే కలుగుతుంది. నమ్మకంతో దుర్గాదేవి పూజ చేసి చూడండి. మీరు అనుకున్న కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే ధర్మబద్ధంగా ఉండాలి. ఈ విధంగా నేనైతే పూజనైతే చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా చక్కగా అమ్మవారికి అయితే మీ దగ్గర ఉన్న పువ్వులతో చక్కగా పూజనైతే చేసుకోండి. దుర్గా అమ్మవారికి అయితే ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలండి. ఈ విధంగా ధూప్ స్టిక్లు దొరుకుతాయి. ఇవి తీసుకొని చక్కగా వెలిగించుకుంటే చాలు. ఇందులోనే సాంబ్రాణి వేసి ఉంటుంది కాబట్టి మనం వేరేగా వేయాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా అమ్మవారికి అయితే ధూపాన్ని సమర్పించుకోవాలి. దుర్గా అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టము. ఈ విధంగా దుర్గా అమ్మవారి పూజనైతే చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా దుర్గా అమ్మవారి పూజనైతే చేసుకోండి. మీకు నచ్చిన నైవేద్యాన్ని అయితే పెట్టుకోండి. ఇదే పెట్టాలని ఏం లేదు. నిర్మల నిర్మలమైన మనసుతో చక్కగా అమ్మవారి పూజనైతే చేసుకోండి. మీ కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.